రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నాయకులపై బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ షామీర్పేటలోని ఎంపీ ఈటల రాజేందర్ ఇంటి ముట్టడికి యూత్ కాంగ్రెస్ నేతలు ప్రయత్నించారు. యూత్ కాంగ్రెస్ నాయకులను పోలీసులు అడ్డుకుని పీఎస్కు తరలించారు. మరోవైపు ఈ సమాచారంతో ఈటల ఇంటికి బీజేవైఎం, బీజేపీ శ్రేణులు భారీగా చేరుకున్నాయి. ఎవరైనా ప్రజా సమస్యల కోసం పార్టీలు ప్రభుత్వ కార్యాలయాలను ముట్టడిస్తారని, కానీ ప్రజల సమస్యలు చెప్పుకోవడానికి వచ్చే తన ఇంటిని రాజకీయ పార్టీలు ముట్టడించడం విడ్డూరమని అన్నారు ఈటల.
నీ కేసులు నీ దబాయింపులు వస్తాయా అసలు? అయినా ఇప్పుడు నా ఇల్లు ముట్టడి ఎవడన్నా ఇచ్చిండ్రు? ఇళ్ళని ముట్టడిస్తారా? కుటుంబాలు ఉంటాయి, భార్య పిల్లలు ఉంటారు. ఎక్కడ చూసినామా ఇల్లు? అసలు ఇల్లు ముట్టడిచ్చే చూసినాం? ఏదైనా కలెక్టరేట్ ముట్టడి చూ చూసినాం కానీ, ఓ మంత్రుల కార్యాలయాలను ముట్టడించ చూసినాం కానీ, పబ్లిక్ ప్లేసెస్ ముట్టడించ చూసినాం కానీ, ప్రైవేట్ చూస్తాం ఎక్కడన్నా?